పాకిస్తాన్ ప్రధానమంత్రి షబాజ్ షరీఫ్పై అరెస్ట్ వారెంట్ జారీ అయింది. ఈ వారెంట్ ఏ పాకిస్తాన్ కోర్టు లేదా ప్రభుత్వం జారీ చేయలేదు. బలూచిస్తాన్ రిపబ్లిక్ ఆఫ్ బలూచిస్తాన్ ప్రవాస ప్రభుత్వం జారీ చేసింది. ఈ విషయం బలూచిస్తాన్ స్వాతంత్ర సార్వభౌమత్వానికి సంబంధించిన సంబంధించింది. బలూచ్ కార్యకర్త, స్వాతంత్ర న్యాయవాది మీర్ ఎర్ బలూచ్ ఈ మేరకు సోషల్ మీడియా ఎక్స్ వేదికగా ఈ వారెంట్ ప్రకటించారు. పాక్ ప్రధానిపై అరెస్ట్ వారెంట్ జారీ చేయడానికి ప్రధాన కారణాలు ఏంటంటే, బలూచిస్తాన్ ఒక ప్రత్యేక సార్వభౌమాధికారం, స్వాతంత్ర రాష్ట్రం అని మీర్ ఎర్ బలూచ్ పేర్కొన్నారు. అందువల్ల పాకిస్తాన్ ప్రధానమంత్రితో సహా ఏ ఏ వ్యక్తి కూడా బలూచిస్తాన్ వలస చట్టాలకు అతీతం కాదన్నారు. అక్రమ వీసాతో ప్రవేశించడం నేరపూరిత నేరంగా పరిగణించడం జరుగుతుందని మీర్ ఎర్ బలూచ్ పేర్కొన్నారు. బలూచిస్తాన్లోని ఏదైనా విమానాశ్రయం, బలూచీ ప్రాంతంలోకి ప్రవేశం లేదా నిష్క్రమణ ప్రదేశంలో షబాజ్ షరీఫ్ను అరెస్ట్ చేసే అవకాశం ఉందని వారెంట్ స్పష్టంగా పేర్కొంది. బలూచిస్తాన్ రిపబ్లిక్ చట్టాలు, సార్వభౌమ హక్కుల ప్రకారం ఈ చర్య తీసుకోవడం జరుగుతుందని వెల్లడించారు. ఈ వారెంట్పై పాకిస్తాన్ ప్రభుత్వం కానీ షబాజ్ షరీఫ్ నుండి ఎటువంటి అధికారిక ప్రతిస్పందన రాలేదు. బలూచిస్తాన్ పాకిస్తాన్లో భాగం. ప్రవాసంలో ఉన్న ప్రభుత్వానికి అసలు నియంత్రణ లేనందున దీనిని ప్రతీకాత్మకంగా భావిస్తారు. ఈ వార్త బలూచిస్తాన్లో కొనసాగుతున్న వేర్పాటువాద ఉద్యమాన్ని ప్రతిబింబిస్తుంది. అక్కడి ప్రజలు పాకిస్తాన్ నుండి విడిపోవాలని డిమాండ్ చేస్తున్నారు. ముందస్తు వీసా అనుమతి లేకుండా బలూచిస్తాన్లోకి ప్రవేశించడాన్ని సహించబోమని పాకిస్తాన్ అధికారులు, ఆర్మీ చీఫ్ పౌరులందరికీ హెచ్చరికగా ఈ వారెంటీ జారీ చేయడం జరిగిందని భావిస్తున్నారు. ఈ కేసు అంతర్జాతీయ చట్టం, సార్వభౌమాధికారం, వలస నియమాలను కలిగి ఉందని చెబుతున్నారు. తర్వాత ఏం జరుగుతుందన్నది ఆసక్తికరంగా మారింది.